वो जैसे यहाँ लिखा है पशुधन उद्यमी, यानी अलग अलग क्षेत्र से जो जुड़े हुए उद्यमी हैं, महिला उद्यमी, उनसे प्रधानमंत्री संवाद करते हैं। शैलेंद्र, क्या आपको मेरी आवाज आ रही है? बिल्कुल। शैलेंद्र, सवाल मेरा ये था, हालांकि सुशील से हम बात नहीं कर पाए, सवाल ये है शैलेंद्र कि महिलाओं के अस्तित्व को जो एक पहचान मिली है उनके काम से, जिसमें आय में बढ़ोतरी साफ तौर पर अंकित है इस योजना की वजह से, ये पहचान किस तरह से आपको आत्मविश्वास से लबरेज बनाती है, ये आज हम इन तस्वीरों में।
आप बैंक सखी के तौर पर देखिए, पशु सखी के तौर पर देखिए, ड्रोन दीदी के तौर पर देखिए, और ऐसे चुनिंदा जो बैंक सखी या फिर ड्रोन दीदी या पशु सखी हम जानते हैं कि आज का जो कार्यक्रम है जलगांव में प्रधानमंत्री नरेंद्र मोदी उनसे मुलाकात भी कर रहे हैं। तो ये दरअसल एक स्वावलंबी बनाने की जो योजना है, महिलाओं को आत्मनिर्भर बनाने की योजना है, और ग्रामीण महिलाएं वो अपने बल पर अपना रोजगार कर रही हैं। और एक तरह से कृषि की जो अर्थव्यवस्था है उसमें हम जानते हैं कि महिलाएं पहले से का काम करती हैं। प्रधानमंत्री नरेंद्र मोदी ने उससे आगे जाकर उनको किस तरह से आधुनिक ट्रेनिंग मिले, किस तरह से उनको आसान कर।
ఈరోజు లఖ్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు మహారాష్ట్రలో ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఇవాళ ఇక్కడ మనం జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పీడీడీఆర్డిఏ మూర్తి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్వయం ఉపాధి సంఘాల సభ్యులు, అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ స్వయం ఉపాధి సంఘాలు ఎలాగ ఏర్పడ్డావి? ఈ స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడం ద్వారా మహిళలకి ఆర్థిక స్వావలంబన చేకూర్చాలి అనేది ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి చేసినప్పుడు ఏర్పాటు చేసి మీ అందరికీ ఆర్థికంగా చేయూతనివ్వాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రతి ప్రభుత్వంలోని మీకు ప్రోత్సాహం లభించటం, మీరు ఇప్పటికే దేశంలోనే అత్యుత్తమంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ స్వయం సహాయక బృందాలు అత్యద్భుతంగా పనిచేస్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితిలో గత 5 సంవత్సరాలుగా కూడా మిగిలిన అన్ని వ్యవస్థలు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో అదేవిధంగా ఈ వ్యవస్థ కూడా ఇబ్బందులు పడింది. మీకు లభించాల్సిన సహాయం సంపూర్ణంగా లభించలేదు. ఆ దిశలో మీరు కూడా కొన్ని ఇబ్బందులు పడ్డారు. మరలా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సంపూర్ణమైన సహకారం అందించడం కోసం ముందుకు వస్తూ ఉంది. దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం కూడా మీ పైన ఉంది, బాధ్యత మీ పైన ఉంది. మరి మొదటగా మూర్తి గారు మాట్లాడుతూ ఇవన్నీ మీకు ఏ విధంగా మీ నైపుణ్యం పెంచుకోవడం కోసం కానీ, మీరు స్వీయ అభ్యాసం కోసం కానీ, ఇవన్నిటి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణమైన సహకారం అందిస్తారు అనేది వారు చెప్పడం జరిగింది. ఈ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థలో ఈ విధంగా మీ అందరికీ అన్ని విధాలుగా స్వయం సహాయక బృందాలకి అన్ని విషయాల్లోని మద్దతు ఇవ్వడం కోసం కానీ, సంపూర్ణమైన సహకారం ఇవ్వడం కోసం కానీ, మీరు ఆర్థికంగా మరింత బలోపేతం కావడం కోసం కానీ మా తరపు నుంచి మేము కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తాం. అదే మనకి జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా యాక్టివ్గా ప్రతి విషయంలోనే ఒక పద్ధతి ప్రకారంగా పనిచేస్తూ ఆవిడ వచ్చిన రోజు నుంచి కూడా చక్కటి కార్యక్రమాలను రూపొందించి చక్కటి విధానంలో దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎక్కడ అవినీతికి తావు లేకుండా దాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆ విధంగానే ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరి భవిష్యత్తు మీరు తీర్చిదిద్దుకోవాలి, మీ కుటుంబాన్ని మంచిగా తీర్చిదిద్దుకోవడంలో మీ పాత్ర మీరు పోషించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir. త్వరగా.
సార్, మీ వీడియో.